ఉంది ఫ్రాక్.
వీడియోలకి స్వాగతం. నేహా బర్త్డేకి కేక్ ఆర్డర్ ఇవ్వడానికి వచ్చాము. మ్యాంగో, రస్మలై ఫ్లేవర్స్ ఏది బాగుంటుందని ట్రై చేస్తున్నాం. డీలక్స్ చాక్లెట్ మోసీ ఫ్లేవర్ కూడా ట్రై చేసాం, వద్దనిపించింది.
నేహా బర్త్డేకి అమ్మ పిల్యాట చేస్తుంది.
కాటని రెండుగా రౌండ్గా కట్ చేసి మధ్యలో ఒక వాల్గా పెట్టి ప్లాస్టర్తో అతికిచ్చాను. చిన్న రంధ్రం ఉంచాను చాక్లెట్స్ వేయడానికి. కట్ చేసిన టిష్యూ పేపర్ని ఫెవికాల్తో అంటించాను. నేహ నిద్రపోయేటప్పుడైతే సేఫ్ అని ఎర్లీ మార్నింగ్ ప్యాక్ చేస్తున్న. గర్ల్స్కి బాటిల్, బాయ్స్కి అయితే కార్, పార్టీ కార్డ్స్ కొంచెం పెద్దవాళ్ళకి. బర్త్డే సెలబ్రేషన్ సాయంత్రం ఫైవ్కి అయితే రెండింటికి నేహ బట్టలు, హెయిర్ యాక్సెసరీస్ వచ్చాయి. చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది, అసలు రావేమో అనుకున్నాము.
ఇది నీ కొత్తలంగా.
కంఫర్ట్ కోసం ఈ డ్రెస్తోనే పార్టీ స్టార్ట్ చేసాము. కాసేపు ఆడాక డ్రెస్ చేంజ్ చేశాను. ఇప్పుడైతే ఫుడ్ ఏంటో చూద్దాం రండి. Vijayawada boneless chicken biryani, chilli chicken, baby corn Manchuria, raita,
Chilli chicken. Yeah, I know.
fry, apple pieces, gulab jams, vegetable biryani,
And forks here.
With a spoon. And this is good to eat with rice.
cashew phool makhani curry, samosa, roti, drinks, water.
Cake cutting మాత్రం గెస్ట్లందరూ వచ్చాకే. నేహా, మీ ఫ్రెండ్స్ అందరిని వదిలేసి ఒక్కదాని వచ్చి కూర్చొని తింటున్నావు ఏంటి? అబ్బాయి నువ్వు ఇంకా అవతల ఉన్నావు అబ్బాయి. శ్రీరామ్
Sriram, how old are you?
Clear నీట్గా.
చూడండి, it is windy.
అయ్యో
Kiran Kiran అప్పుడు ఒకటే పెట్టండి, మధ్యలో పెట్టి సరిపోతుంది.
సరే ఇది వెలిగించు, అది వదిలేద్దాం.
కేక్ అయితే రసమలై ఫ్లేవర్ మాతో పాటు అందరికీ నచ్చింది. ఫుడ్ అయితే ఫారినర్స్కి బాగా నచ్చింది. ఇండియన్ ఫుడ్ మజాకా పొగడ్తలతో ముంచి లేపారు ఫుడ్ని.
దర్శనం అది దాని బర్త్డే కేక్, దాన్ని కట్ చేయని. చూడండి కిరణ్ ఒకసారి. Happy birthday dear Neha, happy birthday. బాబు తీర్చుకొని దాని కోరిక కానీ
Okay. Yay! Good job. Oh, yum, yes.
అది తినలేవే నువ్వు, ఇది తినవే. ముందు కేక్ తిన్నాక ఫోటో దిగుతాం మేము.
నేహా బర్త్డే సెలబ్రేషన్ చేద్దామని చెవిలో జోరీలుగా అడుగుతూనే ఉన్నా, ప్రతిసారి నో చెప్పారు. నేహా నీ బర్త్డే స్పెషల్ ఏం చేయాలి అని అడిగితే బొబ్బట్లు చెయ్యి, కానీ మా ఫ్రెండ్స్ వస్తారు వాళ్ళకు కూడా పెట్టాలి అంది. ఫసక్ అందరికీ బర్త్డే ఇన్విటేషన్స్ వెళ్ళాయి.
You don't want this? To change water bottle.
Okay. పిన్యాటాని మా ఇంట్లో వరకని చేశాను. తర్వాత సెలబ్రేషన్ ఫిక్స్ అయింది, లేకుంటే కొంచెం పెద్ద చేసేదాన్ని.
Bye. నేహాకి టర్న్ లోపల.
Let's go!
Neha నీకు టర్న్ రాలేదా?
Let go.
ఓ లెగ్గోస్ వచ్చినాయా నీకు? పజిల్, వావ్, ఇది కూడా పజిలే.
Okay. My God!
బాగుంది ఫ్రాక్.
Art and craft.
ఇంకేమున్నాయి బ్యాగ్లోతి? తిరుగుతుంది కదా లోపల.
Mm-hmm.
ఆ, ఇంకా
Greeting card.
ఓ stickers.
I want one. I want one.
కొట్టుకోకండి. ఇగో Stickers, Two fifty sticker.
I silly.
ఎంత బాగుందో చూడు greeting card. Brighting love Leona Grace Teresa.
Greeting cards from Iman.
Bottle బాగుంది కదా, hair Band dress అది తెరిసా.
Gift cards too.